శ్రీ అగస్తేశ్వర స్వామి వారి స్థల చరిత్ర. ధవళగిరిలో శ్రీ ఉమా అగస్తేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ జనార్దన్ స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి వార్ల మూడు దేవాలయాలు త్రేతాయుగము నుండి మహర్షుల చేతను దేవతల చేతను పూజించబడినట్లుగా మనకు గౌతమి మహాత్మ్యము కాశీఖండమునందు తెలియబడుచున్నది. అగస్త్య మహర్షి వింధ్యపర్వతం వద్దకు వెళుతూ తాపేశ్వరం వద్దకు రాగా అచ్చటి వాతాపి ఇలల్కుడు అనే ఇద్దరు రాక్షసులచే ఆతిథ్యమును తీసుకొని ఆహారముగా ఇవ్వబడిన వాతాపిని జీర్ణం చేసుకుని, ఇందుచేతనే అప్పటి నుండి జీర్ణము జీర్ణము వాతాపి జీర్ణము అనే మాట పుట్టినది. అప్పుడు సోదరుడైన ఎల్వలుడు అగస్త్యుని మీదకి యుద్ధమునకు రాగా యాతాద్రిగా వచ్చిన అగస్త్య మహర్షి బ్రహ్మాస్త్రంచే ఇల్లల్కును సంహరించను. అందుచేతనే ఆ గ్రామమునకు వాతాపేశమనియు వారి ధనమును స్థలమును ఆర్ధమూరు అనే పేర్లతో ఇప్పటికీ వ్యవహరించుచున్నారు. అగస్త్య మహాముని ఈ బ్రహ్మహత్యా దోషమును పోగొట్టుకుంటే అఖండ గౌతమి ధవళగిరిలో ఆఖరు కనుక లింగమునకు పూజించిన శ్రీ అగస్త్య మహర్షి ఇచ్చటకు రాగా శ్రీ అగస్త్య మహర్షికి జ్యోతిర్లింగ రూపమున స్వయంభూలింగమునకు కనిపించేను. స్వయంభూలింగమును పూజించిన 100 రెట్ల ఫలితం కలుగుదని ప్రమాణం ఉండుటచే ఈ శివలింగమును పూజించుచు తపస్సు చేసుకుని చుండెను. అగస్త్య మహర్షికి తొలిసారిగా కనిపించిన ఆయనచే పూజింపబడిచే శ్రీ స్వామివారికి అగస్త్యేశ్వర స్వామి అనే పేరు స్వార్థకమైనది. అగస్త్యుడు లోపాముద్ర ఇరువురును దేవీ ఉపాసకులచే బాలా త్రిపుర సుందరి అనే పేరుతో అమ్మవారిని ప్రతిష్ఠించి ఉభయులకును అర్చన చేసి బ్రహ్మహత్యా దోషమును పోగొట్టుకునను. ఈ స్వామి స్వయంభూలింగంలో చాలా పెద్దది. ఈ స్వామి లింగరూపమున ఈశాన్య భాగములో నుండెను. లింగం పై భాగమున కొప్పు కూడా కలదు.
త్రేతాయుగమున శ్రీరామచంద్రమూర్తి అరణ్యవాసము చేయుచు శ్రీ స్వామివారిని దర్శించి పూజించినట్లు ఇచ్చటే గల శ్రీరామపాద క్షేత్రము శ్రీరామపాద క్షేత్రం ద్వారా తెలియబడుచున్నది. శ్రీరామపాదములు ఇచ్చట ఒక రాతి పలకపై గలవు. ఈ దేవాలయం మహర్షుల చేతను దేవతల చేతను పూజింపబడుట్లో తెలియచున్నది.